ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు వెట్టి చాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు వెట్టి చాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు. పని చేసిన కాలానికి సరిపోను జీతమిచ్చే, పని చేసిన కాలానికి సరిపోను జీతమిచ్చి మా బతుకులలోన కాస్త వెలుగులను నింపండి. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు వెట్టి చాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు. మధ్యాహ్న భోజనపు లెక్కలన్నీ చెయ్యాలి, ఎండిఎం మెసేజ్ పెట్టకుంటే చెప్పాలి. మధ్యాహ్న భోజనపు లెక్కలన్నీ చేయాలి, ఎండిఎం మెసేజ్ పెట్టకుంటే చెప్పాలి. వంటవారి బిల్లు చేసి వారి కడుపు నింపుతుంటే, అరే వంటవారి బిల్లు చేసి వారి కడుపు నింపుతుంటే టైము స్కేలు ఇవ్వకుండా మా కడుపులు కొట్టుడేందే. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు వెట్టి చాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు. బడిబాటలోన మేము ప్రగతి పత్రం ఇవ్వాలి, హరితహారం వచ్చిందంటే మొక్కల లెక్కలు చెప్పాలి. బడిబాటలోన మేము ప్రగతి పత్రం ఇవ్వాలి, హరితహారం వచ్చిందంటే మొక్కల లెక్క చెప్పాలి. ఎఫ్ఆర్ఎస్ తీయకుంటే గుర్తు చేసి చెప్పాలి, ఎఫ్ఆర్ఎస్ చేయకుంటే గుర్తు చేసి చెప్పాలి. దినమంతా పని చేసిన దిక్కులేని కొలువులేంది. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎట్టి సాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు. యూడైసులోన పిల్లలు లెక్క సరి చూడాలి, అడ్మిషను తేడా వస్తే సరిచేసి చెప్పాలి. యూడైసులోని పిల్లల లెక్క సరి చూడాలి, అడ్మిషను తేడా వస్తే సరిచేసి చెప్పాలి. మా శాంతపురి పోట్లను నిక్షిప్తం చెయ్యాలి, మా శాంతపురి పోట్లను నిక్షిప్తం చెయ్యాలి. ఈ లెక్కలన్నీ సరి చేసిన మా బతుకు లెక్క మారదేంది. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఎట్టి సాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు. ఎంఈఓలు డిఈఓలు లెక్కలేవి అడిగినా గంటలోనే సేకరించి నివేదికలు ఇవ్వాలి. ఎంఈఓలు డిఈఓలు లెక్కలెన్ని అడిగినా గంటలోనే సేకరించి నివేదికలు ఇవ్వాలి. అప్పుడప్పుడు బడికెళ్ళి పాఠాలు చెప్పాలి, అప్పుడప్పుడు బడికెళ్ళి పాఠాలు చెప్పాలి.
పనులెన్నీ చేసిన కొలువు పర్మనెంటుగా కపాయి. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు వెట్టి చాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు. పుస్తకాలు వంచాలి, బియ్యమేసి రావాలి, కాంప్లెక్సు మీటింగుకు ఏర్పాట్లను చూడాలి. పుస్తకాలు వంచాలి, బియ్యమేసి రావాలి, కాంప్లెక్సు మీటింగుకు ఏర్పాట్లను చూడాలి. విద్యాశాఖలోన మేము చేయనట్టి పని లేదు, విద్యాశాఖలోన మేము చేయనట్టి పని లేదు. అయినా గాని మా బతుకులు అంధకారమైపాయే. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎట్టి సాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు. శారీరక లోపమున్న పిల్లల సేవ చేయాలి, ఆర్ట్ క్రాఫ్ట్ రంగములో కళలన్నీ నేర్పాలి. శారీరక లోపమున్న పిల్లల సేవ చేయాలి, ఆర్ట్ క్రాఫ్ట్ రంగములో కళలన్నీ నేర్పాలి. అమ్మాయిల బతుకులలో నింపుతున్న జ్ఞాన జ్యోతి, అమ్మాయిల బతుకులలో నింపుతున్న జ్ఞాన జ్యోతి. మా బతుకులలోన ఇంకా చీకట్లు తీరవేంది. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఎట్టి సాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు. పనిచేసిన కాలానికి సరిపోను జీతమిచ్చే, పనిచేసిన కాలానికి సరిపోను జీతమిచ్చి మా బతుకులలోన కాస్త వెలుగులను నింపండి. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు వెట్టి చాకిరెన్నేళ్ళు, సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రమదోపిడి ఎన్నాళ్ళు.